నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే తుఫాన్ అంటున్నారు కదండి, చాలా భయంకరంగా చెప్తున్నారు. ఇవన్నీ వింటుంటే చాలా భయమేస్తుంది. అయితే మన బుజ్జి తోటలో నేను తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అన్నది ఈ వీడియోలో చెప్తానండి. ఈ వీడియో రేపటికన్నీ తీశాను, కానీ ఇంకా మీలో ఎవరైనా జాగ్రత్త పడకపోతే పడతారని రేపటి వీడియోని ఈరోజే నేను అప్లోడ్ చేస్తున్నాను. చూసారా, మన తోటలో వర్షానికి ఎక్కువ వర్షం వస్తే పాడైపోయే మొక్కలు ఉన్నాయి కదండి, వాటిని కొంచెం నీడకైతే పెడుతున్నాను. అడపాదడపా నీళ్ళు వస్తాయి అనుకోండి, అయితే అంత ఎక్కువ కాదు అన్న ఉద్దేశంతో ఇలా దీ బల్ల కింద అయితే చదురుతున్నానండి. ఈ మొక్కలకి నీరు ఎక్కువ అవసరం ఉండదండి, అందుకే బల్ల కిందకైతే చదురుతున్నానండి. కొన్ని మొక్కలు మనకి వర్షం వచ్చినా ఎంత వర్షం వచ్చినా ఏమీ కావు, కానీ కొన్ని మొక్కలు ఎక్కువ వర్షం వస్తే పాడైపోతూ ఉంటాయి. అలాంటి మొక్కలన్నీ కూడా ఈ బల్ల కిందకైతే సర్దేసుకుంటున్నానండి. అలానే మనకి ఎత్తైన మొక్కలు ఉంటాయి కదండి, గాలి వస్తుంది కదండి తుఫాను వచ్చినప్పుడు, ఆ గాలికి ఆ మొక్కలు ఇరిగి పడిపోయే అవకాశం ఉంటుంది. వాటికి కూడా నేను ఏం జాగ్రత్తలు తీసుకున్నానో ఈ వీడియోలో అయితే వివరిస్తాను. మనకి కొన్ని మొక్కలు ఎత్తు తక్కువ ఉన్న మొక్కలు ఏమీ కావండి, వాటిని ఎక్కడ వర్షంలో ఉంచినా పర్వాలేదు. కానీ వర్షపు నీళ్ళు ఎక్కువైతే చనిపోయే మొక్కల్ని మాత్రం కొంచెం జాగ్రత్తగా మనం భద్రపరచుకోవాలి. అందులో ఎడినిమ్స్ మొక్కలు కూడానండి, ఎడినిమ్స్ మొక్కలు కూడా ఎక్కువ వర్షపు నీళ్ళు ఉంటే మాత్రం అవి కూడా కుళ్ళిపోయే అవకాశం ఉంటుందండి. వీటిని కూడా ఈ బల్ల కిందకే సర్దేసుకుంటున్నా. అలా వైజయంతి మాల మొక్క అండి, పక్కనున్న పిలకను తీసి నాటాను. దీనికి కూడా వర్షపు నీళ్ళు ఎక్కువైతే ఇబ్బంది అని పక్కకు పెట్టాను. మరి మన తోటలో వైజయంతి మాల అయితే చాలా బాగాలేదండి. మరి వస్తుందో లేదో కూడా తెలీదు. అందరికీ పంచిపెట్టిన నేను వైజయంతి మాల విత్తనాలు లేకుండా చేసుకున్నాను. అయితే ఎంత వర్షం వచ్చినా పర్వాలేదు అనుకున్న మొక్కలు వర్షంలోకి అయితే లాగేశానండి. ఎక్కువ నీరు రాకూడదు అనుకున్న మొక్కల్ని నేను మాత్రం ఇలా సూర్యుని అయితే పెట్టాను. వీటి సంగతి ఇలా ఉంటే మనకి ఎత్తైన మొక్కల్ని కూడా మనం సేవ్ అయితే చెయ్యాలండి. అలానే వైజయంతి మాల మొక్క అండి, దీనికి వా వాటర్ ఎక్కువైపోయి ఇలాగ అయ్యిందని అనిపించింది. మనం దీన్ని కూడా మనం నీడకైతే లాగేద్దాము. అలా ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క రకంగా మనం ట్రీట్మెంట్ అయితే చెయ్యాలండి. ఇందులో నేను ట్రీట్మెంట్గా బదులుగా ఒక బంతి మొక్క అయితే వేశాను. ఎందుకంటే నీరు ఎక్కువ ఉన్న ఆ బంతి మొక్క అయితే పీల్చుకుంటుందండి. ఆ వైజయంతి మాల మొక్కలో నేను బంతి మొక్క అయితే వేశాను. ఇది మల్లి అండి, ముద్ద మల్లి. నాకు రాజకుమారి తెచ్చిచ్చింది, చిగురైతే వచ్చింది. దీనికి ఎంత వర్షం వచ్చినా ఏమీ కాదండి. అలానే మనకి ఇక్కడ ఎత్తైన మొక్కలు ఉన్నాయి కదండి, ఇవి గాలికి పడిపోయే అవకాశం ఉంది. మనం గాలి వేసుకుంటుంది కదా అని స్టాండ్లు కొంచెం ఎత్తైనవి పెడతాం కదండి. ఇలాంటి గాలిలకండి ఆ ఎత్తు మీద నుంచి చెట్లు అయితే పడిపోతూ ఉంటాయి. అలానే ఇక్కడ నేను ముందుగానే ప్లాన్ వేసుకుని ఇక్కడ మనకే ఎత్తుగా ఉన్న మొక్కలన్నీ కూడా నేను స్తంభానికి దగ్గరలో పెట్టానండి. ఈ స్తంభానికి దగ్గరలో పెట్టడం వలన తాడేసి కట్టుకోవచ్చు. అలానే ఇది చూసారా, పాండవ పత్తి మొక్క అండి. దీన్ని కూడా నేను చాలా జాగ్రత్తగా భద్రంగా దాచాను. ఎందుకంటే ఎంతో కష్టపడి హైదరాబాద్ నుంచి తెచ్చానండి ఆ మొక్కని, మరి జాగ్రత్త చెయ్యాలి కదా. అలానే ఈ మొక్కల్ని కూడా మనం కిందకైతే దించేద్దామండి. అలానే ఈ ఆర్చ్ ఉంది కదండి, ఈ ఆర్చికి అటు ఇటు కొంచెం తాళ్ళేసి కడదాము. ఇలా కట్టడం వలన ఇది కదలకుండా ఉంటుంది. ఎందుకంటే గాలికి అటు ఇటు కదిలేది మనకి తాళ్ళు కూడా తెగిపోతాయండి. కొంచెం గట్టి తాడుతో నేను ఇది అయితే కడతాను. అలానే పందిళ్ళు ఇవేమీ కూడానండి మనకేం భయం లేదు. కానండి కొంచెం ఎత్తుగా ఉన్న మొక్కలు అంటే ములగ మొక్క ఇలాంటి మొక్కలు గాలికి రెపరెపలాడి ఇరిగిపోతూ ఉంటాయండి. వాటికి మాత్రం నేను ముందుగా ప్లాన్గా వేసుకుని స్తంభాల దగ్గరే పెట్టాను. వాటికి కాస్త మనం తాడేసి కట్టేసుకుంటే సరిపోతుందండి. అలానే ఎత్తైన కుండీల్లో మొక్కల్ని మనకి కొంచెం కుండీని కిందకి దించేసుకుంటేనే మంచిదండి. వాటిని ఇది గోడ ఉంది కాబట్టి పర్వాలేదు. అలానే మొన్న చిన్న గాలికండి మందారాలన్నీ కూడా నేల ఒరిగిపోయినాయి. అప్పటి నుంచి స్టాండ్లు పెట్టలేదు. ఇప్పుడు నాకు అర్థమైంది ఈ గాలికి స్టాండ్లు ఉండవు అని. అందుకే ప్రతి కుండీని కూడా నేను స్టాండ్లు అయితే దించేస్తున్నానండి. మనం అని అంతా సెట్ అయ్యాక ఈ ప్రతి దాన్ని స్టాండ్ మీద అమర్చుకుందాం. ఇక్కడ గోడ ఉంది కాబట్టి మనకి చెట్లు కాస్త ఆగుతాయండి. కానీ ఈ స్టాండ్లు చిన్నవి అవ్వటం, ఇవి ఇంటి మీద నిలబడట్లేదండి. వానకే ఎంత వర్షం వచ్చినా నీరు ఇలా వెళ్ళిపోతుంది కానండి, గాలికైతే నిలబడవు. అందుకే అన్నీ కూడా కుండీల్ని జాజాయిగా నేను తీసేయటం జరిగింది. మనీ అంతా సర్దుమనిగాక మనీ ఒకరోజు సర్దుకుందాం. తోటలో పువ్వులైతే భలే పూస్తున్నాయండి. ఇవాళైతే మూడు పువ్వులు పూసాయండి. ఒక పువ్వు అయితే రాలిపోయింది. ఒక్కరోజు ఈ కేజీ మందారం మూడు పువ్వులు ఒక్క దీంట్లోని వాటర్ టిన్లోనంటే చాలా ఆశ్చర్యం కదండి. నిజంగా ఇంత బాగా పువ్వులు పూస్తున్నాయి కాబట్టి నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలానే ఈ మందారాలు కూడానండి చాలా ఎత్తు అయిపోయినాయి. మనం పువ్వులు ఉన్నాయని కటింగ్ చేయటం అవ్వట్లేదు, కటింగ్ చేద్దాము. అలానే ఈ డ్రిల్కండి చిన్న తాడు ముక్క వేసుకుని ఎత్తైన కొమ్మలు ఉన్నవి మనం తాడేసి కడదామండి. మనకి కిందకి దించేసాం కాబట్టి ఇంకా అటు ఇటు కదలవు. ఇవి కూడా చూసారా, వీటిల్లోకి మనం పోనిద్దాము. ఇలా పెట్టడం వలన కూడా కొంచెం మనకి సేఫ్గా ఉంటాయండి. గాలికి అటు ఇటు రెపరెపలాడేటప్పుడు అండి ప్రతి కుండీని కూడా లేపేస్తుంది. ఇలా చేయటం వలన మనకే కాస్తంత ఊరటైతే వస్తుంది. చిన్న తాడు మొక్కేసి అన్నీ కట్టేసుకోవచ్చు. ఇలా మనం మన ప్రయత్నం మనం చేద్దామండి. తర్వాత ఆ భగవంతుడు ఉన్నాడు. మరి ఈ గాలి చాలా తక్కువ మొత్తంతో మనందరినీ చక్కగా సంతోషంగా హ్యాపీగా ఉండేటట్టు మరి చల్లగా ఒదిగిపోతుందని నేను అనుకుంటున్నానండి. మరి ఏం జరుగుతుందో ఇలా చెప్తుంటే చాలా భయంగా ఉంది. వ్యవసాయం చేసే ప్రతి రైతులు, అరటి తోటలు వేసుకునే ప్రతి రైతులు కూడా ఏమైపోతారండి.
మరి రైతు కష్టం ఆ భగవంతుడే తీర్చాలి. భగవంతుడే ఇలా కన్నెర్ర చేస్తే ఏమైపోతామండి మనం. నేను ఎప్పుడూ ఒక ప్లాన్గానే పెడుతూ ఉంటానండి. ఈ పొడవైన చెట్లను ఎప్పుడూ కూడా స్తంభం దగ్గర పెడుతూ ఉంటాను. ఆల్రెడీ స్తంభానికి కట్టాను, అయినా కూడా పైన ఒక తాడేసి కట్టాలండి. ఇలా కట్టడం వలన మనకి గాలికి కూడా కొంచెం అవి ఆగుతుంది. అలానే ఇది ఇది కూడానండి మనకి ఇదండి బ్రహ్మకమలం అండి అది. దాన్ని కూడా నేను ఈ కుండీ కిందకైతే పెట్టేశాను. వీటిని తయారు చేయించామండి. ఇది పర్వాలేదు కానండి, అవతల దానికి ఇటుకలు పెట్టాను, అదే కొంచెం గాలికి కదులుతూ ఉంటుంది. జాంకాయ అయితే రెడీ అయిపోయిందండి. ఒక కాయ అయితే కోసుకుందాము. చూసారా, మొత్తం నాలుగు కాయలు అండి. నాలుగు కాయలు కూడా రెడీ అయినాయి. మనం మొన్న ఒక కాయ కోసం మొత్తం ఐదు కాయలు. అలానే పనస చెట్టు మాత్రం కిందకైతే దించేస్తానండి. దించి మనం గాలి తగ్గాక మన పైన అయితే అమర్చవచ్చు. మన కుండీలు చాలా తేలికండి, నాకు ఒక చేతికే దిగిపోతూ ఉంటాయి. మీరు చూస్తున్నారు కదా, ఒక్క నేనే దించేసానండి. కానీ పైకి పెట్టేటప్పుడు మాత్రం కొంచెం ఇంకొక చెయ్యి వేస్తే మంచిది. చూస్తానండి, అప్పుడు ఎప్పుడు కుదిరితే అప్పుడు బాబాయ్ ఉన్నప్పుడే నేను పైకైతే చదురుతాను. ఈ కుండీ కూడా కొంచెం డౌటేనండి, దింపేద్దాము. అలానే ఈ పసుపు ఉంది కదండి, ఇవి పర్వాలేదండి, ఇవి గాలికైతే పడిపోవు. కానీ ఇక్కడ గోంగూర చెట్టు ఉందండి, ఆకాశం అంత ఎత్తు ఎదిగిపోయింది. దీన్ని మాత్రం కిందకి దించేయాలి. ఎత్తైన చెట్లకండి గాలి అలజడి ఎక్కువ ఉంటుంది, ఎక్కువ గాలికి రెపరెపలాడుతూ ఉంటాయి. ఆ రెపరెపల్లోనే చెట్లు అయితే పడిపోతూ ఉంటాయి. అలాగని మనం కొంచెం కింద పెడితే సరిపోతుందండి. అలా వాటర్ టిన్లో ఒక గోంగూర చెట్టు ఉంది, అలానే ఈ కుండీని కూడా కిందకైతే దించేద్దాము. మనం దించేసి తర్వాత చదురుకుందాం. ఏదైతే అది అయిందండి. మనం మరి రేపటి వీడియోని ఈరోజే పెట్టడానికి కారణం ఏంటంటే, మీకు ఎవరైనా ఒకవేళ అలాంటి చెట్లు అయ్యి ఉంటే కొంచెం జాగ్రత్త పడతారన్న ఉద్దేశంతో రేపటి వీడియోని ఇవాళే అప్లోడ్ చేస్తున్నాను. మరి వర్షంతో నేను వీడియో తీస్తున్నానండి. ఇంకా వీడియో తీద్దాము వెళ్దాము అనుకున్నానండి, వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంక వర్షం స్టార్ట్ అయిపోయిందంటే ఇది ఆగదు, దీన్ని మనం ఇప్పుడే పూర్తి చేయాలని చేసేసానండి. ఇక్కడ వంగ మొక్కలు పెట్టాను, ఆ వంగ మొక్కలు కూడా కిందకి దించేసాను. ఇది కూడా దించేద్దామండి. ఇక్కడ మనం ఉత్తరేణి చెట్టు అండి ఇది, దీన్ని కూడా దించి ఇంకో కుండీలో పెట్టేద్దాము. ఇలా మనం ముందుగానే జాగ్రత్త పడటం వలన తర్వాత జరిగే నష్టం లేకుండా ఉంటుందని ఒక చిన్న ప్రయత్నం. మీకు తర్వాత వీడియో కూడా మీకు చూపిస్తానండి ఎలా ఉంది మన తోట అన్నదే. మీరు ఎవరో కంగారు పడొద్దు, మన తోట అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనందరం కూడానండి అందరికీ కూడా ఏ ఇబ్బంది లేకుండా చల్లగా సాగిపోద్ది అని నేను మన బుజ్జి తోటని అడుగుతున్నానండి. నిజంగా ఎన్ని రకాల దేవతా వృక్షాలు మన బుజ్జి తోటలో ఉన్నాయి. ఈ బుజ్జి తోట లో అందరికీ చెప్తున్నాను. అందరికీ సంతోషంగా ఈ తుఫాను చేదు జ్ఞాపకాలు ఏమీ ఉండకుండా సంతోషంగా ఆనందంగా జరుపుకునేటట్టు మరి మీరందరూ చూడాలి అని చెప్తున్నానండి. చాలామంది మనం చేసే వృత్తిని కానీ మనకు ఉపయోగపడే వస్తువుల్ని కానీ దేవుడితో భావించి వాటికి చక్కగా దండం పెట్టుకుంటూ ఉంటాం కదండి. కానీ ప్రకృతిలో బతుకుతున్న మనం ప్రకృతిని కాపాడుకోవాలి అన్న ఆలోచన కొంతమందికి అయితే లేదనే చెప్పాలండి. ఎందుకంటే నేను మొక్కలు పెంచుతుంటే నన్ను ఎంతోమంది వేలన చేశారు. కానీ మనం తినేది అదే కదా అన్న ఆలోచన లేదేటండి ప్రతి ఒక్కరికి. ఇలాంటి ఆలోచన లేక మనం విచ్చలవిడిగా ఈ కవర్ల వాడకం అన్నీ చేయబట్టే ఇలాంటి ముంపులు వస్తున్నాయని నేనైతే అనుకుంటున్నానండి. వాళ్ళ పెంచకపోయినా పర్వాలేదు, పెంచే వాళ్ళని మాత్రం ఎవ్వరూ కూడా వేలన చేయకండి. మీ అందరి తరపున ఇదే నేను చెప్పడం. ఇలా వేలన చేస్తే పెంచుకునే వాళ్ళు కూడా వెనక్కైతే అడుగేస్తున్నారు. నాకే ఎన్నో అవమానాలు, ఎన్నో మాటలు, ఎన్నో వేలనైన మాటలు అన్నీ నేను ఎవరితోనా మాట్లాడినా అస్తమాను మొక్కల గురించేనా అని అంటూ ఉంటారండి. నాకు ఆ విషయంలో చాలా బాధ అనిపిస్తుంది. దీనివల్లే కదా మనం నాలుగు మెతుకులు తింటున్నాము, ఎవరో ఒకరు పెంచుతున్నారులే అని మాత్రం అనుకోండి, ఎవరిని వేలన చేయకండి. నాకైతే బాధలో ఎంతో అనిపిస్తుందండి ఒక్కొక్కసారి. నిన్నటికి నిన్న చూశారు కదా, ఇవాళే పెట్టాను ఆ వీడియో. భవానీ గారు ఏదో మొక్కలు పెంచుకుంటుంటే ఈ పది మందిలో ఒక ఆవిడికి నచ్చలేదట, ఆ మొక్కలు తీయించేస్తానికే ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఇలా ఉన్నారండి జనం. మీకు కుదిరితే పెంచుకోండి, లేదంటే మానేయండి. కానీ పెంచే వాళ్ళని మాత్రం ఎవ్వరూ కూడా ఇబ్బంది అయితే పెట్టొద్దు. కుదిరితే మీరు సహాయం చేయండి, లేదంటే ఊరుకోండి, వేళను మాత్రం చేయొద్దు. నేనైతే మాత్రం అండి చాలా పడ్డానండి నేను, అందుకే ఈ వీడియోలో చెప్తున్నాను. మనకి ఇలాంటి తుఫాన్లు రావటానికి కారణం కూడా ఇలాంటి మనం చేసే చిన్న చిన్న పొరపాట్లేనండి. ఇక్కడ మనం ఆర్చి కట్టాం కదండి, దానికి తాడేసి కడుతున్నాను. అలానే మన తోటలో కొన్ని మొక్కలు ఉన్నాయి కదండి, ఎత్తైన మొక్కలు, వాటిని కూడా దించేస్తున్నాను. ఇవి గాలికి పడిపోయే అవకాశం ఉంది, ఎత్తైన స్టాండ్ వలన. అన్నీ దించి నేను ఎత్తుగా ఆ స్టాండ్ దించేద్దాం అనుకున్నానండి, కానీ నా ఒక్కదాని వల్ల అవ్వదు. అందుకనే నాకు అనుమానం ఉన్న రెండు మొక్కల్ని దించేశాను. కతిమా మొక్కలు పర్వాలేదండి, అవి ఎత్తు తక్కువ కాబట్టి పడిపోవాలని అనుకుంటున్నాను. మరి అంతా తర్వాత భగవంతుడే ఉన్నాడండి. చెప్పే విధానం చూస్తుంటే చాలా భయమేస్తుంది. పిల్లల్ని కూడా బయటికి వెళ్ళనివ్వకండి. అలానే ఎక్కడికన్నా ప్రయాణం వెళ్ళవలసి వస్తే వెళ్తే వర్షం వస్తుందని చెట్ల నీడను మాత్రం ఉండకండి. చెట్టు నీడని చాలా ప్రమాదం. చెట్టు నీడను మాత్రం ఉండొద్దు. మనకి కు కుదిరినంత వరకు ఈ రెండు రోజులు బయటికి వెళ్ళకుండా చూసుకోండి. ఏమేం కావాలో ముందే ఏర్పాటు చేసేసుకోండి. నేనైతే ఇలా స్తంభానికి అయితే తాడేసి కడుతున్నానండి. ఇది కూడా తాడు కొంచెం బలం లేదు, తీగలాంటిది వేసి కడతాను. ఒక జాంకాయ అయితే కోసానండి. ఐదు కాయలు కాసిందండి. మొన్న ఒక కాయ కోసాను. ఇది లైట్ పింక్ అండి. మనకి పనస చెట్టు కూడా ఉంది కదండి, పనస చెట్టుని కూడా నేను కిందకైతే దించేశాను. అలానే మనం అంజూరా చెట్టుని కూడా కిందకి దించేశానండి. ఇలా మనం ఎత్తైన చెట్లకి తాడేసి కట్టాను. అలానే మీ అందరూ కూడా వాటర్ ట్యాంకుల్లో నింపుగా నీళ్ళు అయితే పట్టుకోండి. కరెంటు లేకపోతే తర్వాత ఇబ్బంది పడాలి. అలాగే మన ఇంట్లో కరెంటు పోతుంది కాబట్టి ఇన్వర్టర్లు కూడా ఇప్పటి నుంచే కొంచెం వాడకం తగ్గించండి. అరటి చెట్టు గాలికైతే కొంచెం ఊగకుండా మనం తాడేసి పందిరికి కట్టాము. ఇలా అండి నాకు తెలిసిన జాగ్రత్తలు అయితే జాగ్రత్త పడ్డాను. మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లల్ని కూడా బయటకైతే పంపించకండి. ఇలాంటి సమయంలో పెంకుటిల్లు ఉన్నవారు, తాటేకిల్లు ఉన్నవారు ఏదన్నా ఒక భవనాల్లోకి వెళ్ళండి. జాగ్రత్తగా ఉండండి. మనందరం బాగుండాలి, అందులో ఈ అమ్మ ఉండాలి. మనీ మనీ చెప్తున్నాను అనుకోకండి. పిల్లలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లల్ని బయటికి వెళ్ళనివ్వకండి. మరి చిన్నారులు బాయ్.